Praise Lord. దేవుని వాక్యం నుండి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. రాబోవు దినములలో ఇన్ని రోజులు జవాబు రాలేదు అని, మనం ఎక్కడా ఎదగకుండా ఉండిపోయామని, మనకు సమాధానం రావట్లేదని, లేదా మనకి రోజువారు చూసుకుంటే ప్రమోషన్స్ రాలేదని, లేదా అభివృద్ధి జరగలేదని, ఇలాగా ప్రతినిత్యము మనకి ఏదో ఒకటి ఎదురవుతూ ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. ఈ వాక్యము ద్వారా దేవుడు మనకి ధైర్యపరిచేది రాబో దినములలో, బహు దగ్గరలో, తొందరలో రాబో దినములలో నీతి చిగురు మన కోసము ఉదయిస్తుంది లేదా పుట్టుతుంది అని. ఎండిపోయి సమాధానం లేదు, మొద్దు వలె ఉన్నటువంటి పరిస్థితుల్లో నీతి చిగురు మనకు ఆశ, హోప్, క్రీస్తునందు నిరీక్షణ ఉన్నది, నీకు నీతి చిగురు ఉదయిస్తుంది అని దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఇదెంతో సంతోషించాల్సిన విషయం. క్రీస్తు మన కోసం జన్మించాడని గుర్తు చేసుకుంటున్న ఈ అడ్వెంట్ కాలంలో మరి ఒకసారి నిరీక్షణకు ఆధారమైన క్రీస్తు మనకు నిరీక్షణ దయచేస్తున్నాడు. నీతి చిగురు బహుత్వరలో రాబో దినములలో అనేటువంటి ఆశీర్వాదం. మరియు ఆయన రాజై పరిపాలించును, అంత మాత్రమే కాదు వివేకముగా నడుచుకొనును. కొంతమంది ఎంతో విధంగా ఆలోచన లేకుండా మనుషులను ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ మన రాజు మనకొచ్చే సమాధానము ఆయన వివేకముగా నడుచుకొని మనకి నీతి న్యాయములు జరిగిస్తాడంట. న్యాయము జరగలేదని బాధపడుతున్న సందర్భాలు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం కదా. క్రీస్తు మనకి ధైర్యం కలుగజేస్తున్నాడు ఈ అడ్వెంట్ కాలంలో. నీతి న్యాయములు జరిగించే దేవుడు నీతి చిగురుగా మనకి నిరీక్షణ కలుగజేస్తున్నాడు. ఈ సంతోషమైన వార్త మనము తీసుకుందాము, మనం ఆశీర్వాదములు పొందుకుందాం. అంత మాత్రమే కాదు, మన అందరితో మనం పంచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి నీతి చిగురు రాబో దినములలో మాకు ఉదయిస్తున్నందుకు నీ కృతజ్ఞతలు ప్రభా. ఈ అడ్వెంట్ కాలంలో నీవు ఎలాగైతే వాగ్దానములు నెరవేర్చే దేవుడు అని రుజువుపరుచుకున్నావో, ఇప్పుడు కూడా మా ప్రార్థనలకు అన్నిటికీ జవాబు దయచేసినట్లుగా మీరు రుజువుపరచుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.